మా అమ్మమ్మ తీసుకురా మా అమ్మమ్మ దొంగతనం చేసామంటే వచ్చిన దొంగతనం చేసామంటే వచ్చిన
మ్యూజిక్.
దొంగతనం చేయలే గుడికి పోతున్నాం మేము ఒక్కటే అదేంది నువ్వే తీసుకున్నావుగా ఆ?
ఒకటే చూపినా మరి ఎన్ని తెంపు- ఎన్ని తెంపుకున్నావు నాకేం తెలుసు ఏం బస్తా నింపకపోయినాయో నాకు తెలుసు బస్తా నింపకపోయినాయో నాకు తెలుసు
ఆ? నువ్వు కర్రెట్టబడినావు అసలు నువ్వు దొంగవు
ఆహా.
దొంగ
నువ్వు దొంగవు పోలీస్ స్టేషన్లో పట్టిస్తావు ఒక కాయ దొంగతనం చేసినావు ఈ తోట చెప్తున్నావు
దొంగ
ఎవడి
పొద్దున్న చూస్తే కాయలేమండి
ఎవరు చెప్తున్నావు
అమ్మమ్మ క- కట్టెలేస్తున్నామ్మమ్మ కొట్టు అని అమ్మమ్మ క- కట్టెలేస్తున్నామ్మమ్మ కొట్టు అని.
ఆ చెప్తున్నావు ఆ.
చూశాడుగా.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
ఇగో ఇగో చూడు.
కఠిన
ఆ, ఇప్పేసింది ఆయన ఆయన కట్టి ఇప్పిండు అనుకుంటా. మళ్ళీ ఆమెనే కట్టుకుంటుంది అమ్మమ్మనే కట్టుకుంటుంది మళ్ళీ ఆమెనే కట్టుకుంటుంది అమ్మమ్మనే కట్టుకుంటుంది.
That I think వాటో what
పోదాం ఇంటికి?
ఆ, పోదాం పోదాం.
ఆ?
పోదాం పా. కాళ్ళు గుంజుతున్నాయి శాతం అయితే లేదా
అవును ఈ తోటలంగా పోదామా
తోటలంగా పోదామంటే పోదాం ఏం కాదంటే ఇక ఆ కాయలు తెంపుకుంటే వాడు దొంగ దొంగ అంట.
ఏం కాదుగా
వాడు దొంగ దొంగ అంట.
ఆ? కాయలు తెంపకుండా పోదాం
పోదాం పా మరి ఉం.
ఆ? దా మరి ఒక కాయ తెంపినా ఏం కాదు
ఒక కాయ తెంపిన వాడు మంచోడు కాదు మంచోడు కాదు ఆ, వద్దు మంచోడు కాదు వాడు.
ఆ? ఒక్కటి దింపుతా ఆ? ఒకటి దింపుతా అమ్మమ్మ ఆ?
ఆడు దొంగ దొంగ అంటాడు ఆడు దొంగ దొంగ అంటాడు
జరిగేస్తుంది అమ్మ బాబాయ్
ఆ?
దొంగ దొంగ అంటాడు వాడు.
ఏం కాదు ఒకటి తెంపుతామమ్మ ఒకటే తెంపుతా ఒకటి ఇగో ఆ చెట్టుకున్న కాయలు ఒకటి తెంపు ఓ అమ్మమ్మ ఒకటే ఒకటి ఇగో ఈ చెట్టుకునే చూడుదా చెట్టు.
వద్దు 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 వాడు మంచోడు కాదు దొంగ అంటాడు రానా తెంపుకోపో.
దా నువ్వు రా అమ్మమ్మ. హ?
వామ్మో ఈ అమ్మమ్మ ఇండ్ల నుంచి పోయి వచ్చేసరికి ఈ రాత్రికి ఎట్టుందో అమ్మమ్మ పని కాళ్ళు మండుతాయి
ఎందుకు అమ్మమ్మ అట్లా అంటావు ఒకటే తెంపుదాం మళ్ళీ వెళ్ళిపోదాం ఒకవేళ దొరికితే మాత్రం నువ్వు నువ్వు దొరికిపోవు. ఒకవేళ దొరికితే మాత్రం నువ్వు నువ్వు దొరికిపోవు.
ఆ, ఎందుకు నన్ను పట్టుకొని దొంగ అంత అంటానికా నువ్వేం బాగుందావని
ఆ? కా ఆ, మ- ఆ, దొరికిపోవమ్మమ్మ ఏమవుతుంది నవ్వుతావేందమ్మమ్మ
అదే
ఒకటి తెంపుతా
ఓకే
అమ్మమ్మ ఇది ఎందుకో చెట్టు ఎక్కుతా ఆ?
అమ్మ అయ్యో నేనే నేనే కన్నా గిడుంది రాక
చెట్టు ఎక్కు చెట్టు ఎక్కు అమ్మమ్మ చెట్టు ఎక్కు చెట్టు ఎక్కు అమ్మమ్మ ఆ? గేడ గేడుంది
లేదు గిడ
ఏ అందట్లే అమ్మమ్మ దేనికి జాయింట్ ఏడా
ఏ అందుతుంది ఇగో ఇది ఇంకోటి ఇదో చిన్న కాయ
ఏ అమ్మ దొరకట్లేదు అమ్మమ్మ
గోధుమ ఇగో ఈడుంది. ఆ? ఏంది ఆడా ఆ, ఆ, ఎగురు ఎగురు. ఆ, అవ్వ, దొరికింది దొరికింది ఓ ఎవరు లేరు ఎవరు లేరు ఎవరు లేరు.
అమ్మ దొరికింది అబ్బా అమ్మమ్మ వస్తుందమ్మా కదా ఉరుకు ఉరుకు ఉరుకు. అమ్మమ్మ వస్తుందమ్మా కదా ఉరుకు ఉరుకు ఉరుకు.
ఓ ఎవరు లేరు ఎవరు లేరు ఎవరు లేరు.
ఆజాము నాకెత్తరు హోయ్.
వస్తుండ్రా అమ్మమ్మ ఏం చేద్దాం ఇప్పుడు
ఓ నా కాలు గుంజుతున్నాయా నొప్పి లేస్తున్నాయి అన్నీ ఓ నా కాలు గుంజుతున్నాయా నొప్పి లేస్తున్నాయి అన్నీ
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా అబ్బో కమలా సార్.
వద్దంటే ఈ తోటకాడికి తీసుకొస్తే ఆ తోట ముందు ఆవిడకి
ఆ.
ఎందుకు వచ్చారు
ఆ?
వస్తుండు మనం తిడతాడు
ఎందుకు వచ్చారు ఆ?
ఒక్క నిమిషం అన్న మా అమ్మమ్మ తీసుకురా మా అమ్మమ్మ దొంగతనం చేసామంటే వచ్చిన దొంగతనం చేసామంటే వచ్చిన
ఆ. ఆ.
నువ్వు కట్టె పట్టుకొని వచ్చావేంది
దొంగతనం అంటే ఎవరు లేరు అనుకున్నా ఎట్లా ఎవరు లేరు అనుకున్నావా ఎవరు లేరు అనుకున్నావా
ఆ? ఎవరు కాదు మా అమ్మమ్మ తీసుకొచ్చింది అమ్మమ్మ నువ్వే కదా తీసుకొచ్చింది
ఏదో తోట చూద్దామని వచ్చినాము
కాదమ్మా ఇంత వయసు ఇంత వయసు వచ్చింది మరి ఎట్లా దొంగతనం ఎట్లా చేయబుద్ధి నీకు
మేము తోట
దొంగతనం కాదు నాన్న కాడ పండుగ అని వచ్చింది తిందాం అనుకుండు పసిపిల్లగాడికి తినమన్నాం
కడుపు కడుపుకైనా అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా
పసిపిల్లాడు కాదు అమ్మమ్మ తె తింటా అంటే తెప్పించిన
ఉం.
కడుపుకైనా అన్నం తింటున్నావా
పిల్లాడు కాదు అమ్మమ్మ తె తింటా అంటే తెప్పించిన
ఉం.
కడుపుకైనా అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా
అమ్మమ్మ నువ్వేగా తింటాను
ఆ, తప్పయిందయ్యా ఆ, తప్ప ఒక్కటే ఒక్కటి తినకూడదా తోట ఈడున్నాగా ఏడున్నాయి
ఏం తప్పైంది అంటారు ఏ- ఎన్ని ఎన్ని దొంగ
ఆగాగు అమ్మమ్మ నువ్వే కదా అమ్మమ్మ దొంగతనం చేద్దావు నువ్వు
ఆ, ఆ,
ఆ, ఏడు.
నువ్వే కదా అమ్మమ్మ దొంగతనం చేద్దావు నువ్వు
ఆ.
ఆ, ఏడు.
ఇప్పటి వరకు మనం ఇలాంటి మ- ఒక మహానుభావున్న దూరంగా పెట్టింది అని ఒక్కసారి ఆ అమ్మాయి జా అని లెగుస్తుందండి.
మీ తోట చూద్దామని వచ్చామయ్యా
అవునమ్మా నువ్వు ఏడికైనా పోవచ్చు గుడికైనా పోవచ్చు బడికైనా పోవచ్చు మేము మా తోటలోకి ఎందుకు వచ్చారు దొంగతనానికి
చూద్దామని వచ్చినామయ్యా దొంగతనం
అమ్మమ్మ
ఏం
చేయరాలేదు
కాదు ఏం కొడతాడా ఎట్లా గు- గది
చూస్తానికి ఆ?
కొడతావా ఏంది నాకు
ఆ.
మరి కొట్టకపోతే ఏం అడగాలి మరి మా మమ్మల్ని అడగాలమ్మా
అర్థం కాలేదు ఆ, ఏమన్నా దొంగతనం చేసినావా ఏంది ఒక కాయ తినబుద్ధి అయింది తెంపుకున్నావు నువ్వు దొంగ అన్నావు ఆ, అందుకే నీ కాయ నీకు ఇచ్చినావు నీ కాయ నీకు ఇచ్చినా మేము దొంగతనం చేయలే గుడికి పోతున్నాం మేము ఒక్కటే అదేంది నువ్వే తీసుకున్నావుగా ఆ?
మమ్మల్ని అడగ మమ్మల్ని అడగాలి మేము అక్కడ ఉంటాం కదా ఏమైనా కనుక్కోవాలి ఆడ ఉంటే ఆడ కనుక్కోవాలి ఏ నువ్వు ఇప్పుడు ఒకటే చూపినా మరి ఎన్ని తెంపు ఎన్ని తెంపుకున్నావు నాకే తెలుసు ఏమో బస్తా నింపకపోయినాయో నాకే తెలుసు బస్తా నింపకపోయినాయో నాకే తెలుసు
ఆ?
నిజమేనయ్యా పుల్లారావు
మొత్తం ఏడ తెంపుకున్నాం ఏడ పెట్టుకున్నాం మేము ఆ,
చూపిపా ఎక్కడ ఎక్కడ ఉన్నా చూపిపా
అంటే
ఆ, పా.
దా.
ఇప్పుడు ఏంది మా అమ్మమ్మ నువ్వు చెట్టుకు కట్టేస్తావు ఇప్పుడు నువ్వు అమ్మమ్మ నువ్వు చెట్టుకు కట్టేస్తావు ఇప్పుడు నువ్వు
ఆ, ఆ.
చాలు
ఏమిటండి మీరు మాట్లాడేది?
కట్టకపోతే కేసు కేసు కూడా పెడతా కేసు కూడా పెడతా
కడతావు ఇప్పుడు నువ్వు అమ్మమ్మ కడతా అంటావు చెట్టుకి
పెట్టుకోపో కట్టుకోమను చే- కేసు పెట్టుకో నాకేం కాదు దుర్గమ్మ ఉంది కేసు పెట్టుకో నాకేం కాదు దుర్గమ్మ ఉంది
नहीं इधर रखो देखो my rowdyism settlement.
పో.
అంతే అంటావా
ఓ
ఆ, పెద్ద మనిషికి నువ్వు
ఆ.
దుర్గ ఉంది నాకు ఏమనుకున్నావు మేమేమన్నా దొంగతనం చేశామా నీ చెట్టు కాయ తినబుద్ధి అయింది తెంపుకున్నాము ఆ, నువ్వు
నువ్వెందుకు వచ్చినావు తెలిసిన నువ్వెందుకు వచ్చినావు పైన అవునమ్మా ఇవి మా చెట్టు నిండా కాయలే ఉండే ఏ కాయలే ఏడిపోయినాయి
అయితే ఇప్పుడు ఏందన్నా కొడతావా ఏంది నువ్వు?
ఏం ఎడిపోయినా
కొట్టకపోతే ఏం చేయాలి కనుక్కోవాలమ్మా ఇక్కడ కను వచ్చినప్పుడు కనుక్కోవాలి తోటలో ఎవరైనా ఉన్నారా లేరా అని కనుక్కోవాలి
ఎందుకు ఏమైందని ఏమని ఏమని కనుక్కోవాలి
అసలు నువ్వు లేకనే పోతే మేము ఎట్ట కనుక్కున్నాం ఏడున్నావు నువ్వు మేము ఎంత మేము ఎట్ట కనుక్కున్నాం ఏడున్నావు నువ్వు మేము ఎంత తోటంతా దేవులాడితే నువ్వు దొరకనే లేదు ఏడపోయినావో
మా మా దగ్గర రూమ్ మా దగ్గర రూమే ఉండే
ఆహా.
ఆ, ఆ.
ఆ, దొయలా అన్నాక ఆయన కోసం
మా దగ్గర రూమే ఉండే మా కనుక్కోవాలి.
మేము తోడంతా దేవులాడినావు రూమ్లో కూడా లేవు నువ్వే ఏడకపోయినావు దొంగగా ఆ ఏడిపోయినావా మేము గుడికి పోతున్నాం గుడికని ఒక కాయ తీసుకుందామని వచ్చినాం తోట మరి తోట వదిలిపెట్టిపోతే దొంగతనాలు చేయరా?
ఏడిపోతాం ఏడిపోయి అవునమ్మా నా తోట నా తోటలో కాబట్టి నేను ఎక్కడికైనా పోతా నేను మరి అంటే ఎవరైనా వచ్చారా అట్లా వచ్చి రావచ్చా
ఆ? ఆ, నువ్వు తోట వదిలిపెట్టిపోతే వస్తారు లోనకు ఆ, నీ
నీ తప్పు అది తోట వదిలిపెట్టిపోవడం నీ తప్పు మా తప్పు కాదు దొంగ
అంటే మీరు రావడం మీ తప్పు కదా?
ఆహా
తప్పు కాదు మా అమ్మమ్మ చెప్పింది కాదు కరెక్టే ఇక.
ఆ.
తోట వదిలిపెట్టి నువ్వు వెళ్ళావు, మేము చూద్దామని వచ్చాము, కాయ చూసినాము క- చూసినాము, దేవుడు పెడదామని తీసుకున్నాము, దుర్గమ్మకు పెడదామని దొంగ ఎట్టయినా మేమేమన్నా నిన్ను చంపుకున్నామా దొంగలం కావటానికి
కాకపోతే మామిడికాయలు ఏమైనా దేవుడు పెడతారమ్మా మామిడికాయలు దేవుడు పెడతారా ఏమో చెట్టు నిండా కాయలు మరి ఎవరు బస్తా నింపుకుపోయినాయో
ఏమో ఎటు తెంపుకోపోయారు, నువ్వే తీసుకుపోయి అమ్ముకున్నావేమో.
లేదు అమ్మమ్మ, నువ్వే కదా దొంగతనం వద్దంటే వినకుండా వచ్చి దొంగతనం చేద్దాం అంటున్నావు దొంగతనం వద్దంటే వినకుండా వచ్చి దొంగతనం చేద్దాం అంటున్నావు.
అమ్మా ఆ, అమ్మా ఆ,
Bye bye tata good bye Gaya.
నువ్వు అన్నావా లేదా?
పై ఆడి
ఏమని అన్నావు?
ఆ, ఒక దొంగతనం చేద్దాం ఒక కాయ అన్న.
ఆగో చూడు.
పై ఆడి పెట్టినా చూపిద్ది పరి
ఆ, ఏడున్నాయని చూపిస్తారు అన్నీ నీకాయన నీ ఒళ్ళేనే ఉన్నాయి చుట్టుకో.
నా వల్ల ఏం లేవు పా.
నీ ఒళ్ళే ఉన్నాయి చుట్టుకో అన్నీ
చూపిద్ది పా దా దా
ఏ మా అమ్మమ్మ కాలర్ పడుతున్నాము
ఏయ్ ఏం మాట్లాడుతున్నా ఆ?
దా చూపిద్ది పా ఆ?
నీ కాయలు మా కాడుంటే చూపి నీ కాయలు మా కాడుంటే చూపి ఒక్క కాయ తీసుకుంటే ఆ ఒక్క కాయ తీసుకున్నావు నువ్వు మేమేం దొంగతనం చేసామా నీ తోటలో?
మరి తెంపింది కదా మళ్ళీ దౌర్జన్యం మాట్లాడుతున్నా మళ్ళా కాదమ్మా ఏం ఒక కాయ మరి ఈ కాయలన్నీ ఎడిపోయినాయి ఈ కాయలన్నీ ఎడిపోయినాయి.
ఆ తోట ఏమో ఎక్కడికో మీ వాళ్ళ ఇంటికి పంపించినావు దొంగతనంగా
మా వాళ్ళ నేను పొద్దున్న చూస్తే కాయలు
ఆహా, అంతే కదా.
ఆ, నీ భార్యకు పంపినావా మీ అమ్మాయి పంపినావా
ఆహా.
నేను పొద్దున్న చూస్తే కాయలే ఉండే
మాకేం తెలుసు
ఎవరికి చెప్తున్నావు నువ్వు అడుగుమ్మ
చెట్టు నిండా కాయలే ఉండే
ఎవరికి చెప్తున్నావు
ఎవరికి
పొద్దున్న చూస్తే కాయలే ఉండే
ఎవరికి చెప్తున్నావు
అమ్మమ్మ క- కట్టెలేస్తున్నామ్మమ్మ కొట్టు అని.
పొద్దున్న
ఆ చెప్తున్నావు
కాయలే ఉండే పొద్దున్న.
అమ్మమ్మ క- కట్టెలేస్తున్నామ్మమ్మ కొట్టు అని.
ఆ.
చూశాడుగా. ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
అట్లా లేపుతాడు లేపుతాడు ఆ కర్ర తీసుకొని మళ్ళీ వేస్తే సరిపోద్ది
ఏదో తల్లి వయసులో తల్లి వయసులో ఉన్నా కాబట్టి ఏమో చేసి
ఆహా
ఒకటి నానా ఎప్పటికైనా దొరసాని దొరసానే, దొంగ దొంగే,
మాట్లాడలేకపోయినా
ఆహా.
దొంగ దొంగే.
ఆహా.
అది అది ఉండాలంటే.
గుర్తుంచుకో, దొరసాన్ని నేను, దుర్గా మాతని
ఆ. ఆ.
ఇప్పుడే కనపడుతుంది నేను దొరుకుతానే దొంగ
ఆ, ఏ ఒక్క కాయ దేవుడికని చెప్పినా నువ్వు తీసుకున్నావు ఇక మేము దొంగ ఎట్టయినావు నువ్వు కర్ర ఎట్టబడినావు అసలు నువ్వు దొంగవు
ఆ. ఆహా.
ఎవరు దొంగ
నువ్వు దొంగవు పోలీస్ స్టేషన్లో పట్టిస్తా ఒక కాయ దొంగతనం చేసినావు ఈ తోట ఆ,
దొంగ
నువ్వే కదా చెప్పింది దొంగతనం చేద్దామని అందుకే కదా వచ్చినా నేను
ఆ. ఆ, ఎవర్రా దొంగ దొంగతనం చేసింది నువ్వు ఆ?
ఆ. ఆ. ఆ.
దొంగతనం చేసింది నువ్వు, దొంగతనం మళ్ళీ మా మీద వేసి ఆయనకు బట్టి ఇయ్యాలని చూస్తున్నావు. దొంగవు నువ్వురా రౌడీ నువ్వురా.
నేనెందుకు?
చార్సో బీసు నువ్వు చార్సో బీసు నువ్వు.
అవునా?
ఏమనుకుంటున్నావురా?
ఆ, ఆ, చెప్పు ఏంది
ఎవరిని ఎవరిని మోసం చేద్దాం అనుకుంటున్నావురా? ఎవరిని పోలీస్ స్టేషన్లో చూద్దాం అనుకుంటున్నావురా?
నేనెవరు మోసం చేద్దాం అనుకున్నా అన్నా ఏం లేదమ్మా ఈయననే దొంగతనం చేసింది ఇవన్నీ పట్టుకో కొట్టు కట్టి చెట్టుకి
ఆ? మరి
నాకు నాకు
పట్టుకో కొట్టు కట్టి చెట్టుకి
సరిపోయింది హీరో విలన్ కొట్టుకుని కమెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
చెట్టు చెట్టుకు కట్టే అన్న కట్టే చెట్టు కట్టే అమ్మమ్మ నిన్ను చెట్టుకు కట్టేశాడంట.
ఆమె తెలియదు నువ్వు తెలియదు. ఆ, నాకు ఆమె తెలియదు నువ్వు తెలియదు
చెట్టు కట్టేసి ఆరాతే లేదు ఆడవాళ్ళని ముట్టుకుంటే కేస్.
ఆ, ఏం కాదు చెట్టుకు కట్టేమో చెట్టు కట్టే చెట్టు ఆ.
కేస్. ఆ, ఆ కాయ తెంపింది ఆయనే మా మీద కావాలని ఆడవాళ్ళని ముట్టుకొని తగాద పెట్టుకుంటు
ఇప్పుడే తీసుకున్నాను నీ కాడ నుంచి
ఆ, అది కొట్టమ్మా కొట్టు
ఆ, ఆ,
ఇప్పటి
ఆ, అది కొట్టమ్మా కొట్టు
ఆ, ఆ.
ఇప్పటి
ఓవర్ యాక్షన్ ఓవర్ యాక్షన్ ఓవర్ యాక్షన్ ఇటు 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 అంటున్నావేంట్రా ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
కొట్టు
కానీ నువ్వే తీసు-
ఆ,
కొట్టు
నీ కానీ నువ్వే తీసుకున్నావు ఇప్పుడే తీసుకున్నాను నేను.
కాదు కాయ తెంపింది నువ్వు నాకు ఇచ్చినావు మళ్ళీ నీ కాయ నీకు ఇచ్చిన నన్ను దొంగ అంటున్నావు ఎక్కడిది దొంగ
ఆ, ఎట్లా ఎట్లా అంటున్నావు అన్న
అంటే నా నా తోటలో కాయలు తెంపుకున్నా నేనే దొంగ
ఆ, నువ్వు ఏంద నువ్వు ఏందన్నా
నీ తోటలో నువ్వే యో రా తెంపలే
నువ్వెందుకు వచ్చినావు పోనీ నువ్వెందుకు
ఏందన్నా నీ అసలు
నువ్వు
వచ్చినావు ఇక్కడికి
నీదేంది ఈడ?
రాలింది ఆ,
ఇక్కడికి నువ్వెందుకు వచ్చినావు
నీదేందంటున్నా నీదేందిడా
రాలిన కాయ అది మేము తెంపలే
నా కాయలు నీవి నా కాయలేవి చూపి
ఆ? నీ కాయలు మాకెందుకు అడుగుతున్నావు అమ్మమ్మ ఈమె ఈమె దొంగతనం చేసింది ఈమెను కట్టేయి నువ్వే కదా దొంగతనం చేసింది ఈమెను కట్టేయి చెట్టుకి ఈమెను కట్టేయి నువ్వే కదా దొంగతనం చేసింది ఈమెను కట్టేయి చెట్టుకి.
ఆ, మేమేం దొంగతనం చేసినాం ఆ, మేమేం దొంగతనం చేసినాం ఆ,
రే, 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 పెద్ద సమస్య వచ్చి పడిందే.
ఆ, స్టేషన్ పోదాం పరి
ఏ.
మరి ఆ, చలో
దా దా
నా కాలర్ పట్టుకుంటుండు
ఏయ్ నువ్వు నా పిల్లగాడి కాళ్ళు బట్టి హక్కు లేదు దొంగ నువ్వు రా మేం కాదు తోటకాడు నాన్న అమ్మక దెంగి చెట్టుకు లేకుండా చేసినావు నువ్వు తోటకాడు నాన్న అమ్మక దెంగి చెట్టుకు లేకుండా చేసినావు ఆ?
దా అటు అటురా అటురా దా ఇద్దరిని పెడతా మరి దా ఇద్దరిని పెడతా మరి. మొత్తం
అమ్మమ్మ ఏంది?
మేం దొంగతనం చేయలే. నీ చెట్టు కాయ నువ్వే తెంపుకున్నావు నువ్వే దొంగవై మమ్మల్ని పోలీస్ స్టేషన్లో పట్టియాలని చూస్తున్నావు ఎక్కడ నేర్చుకున్నావు ఎక్కడ నేర్చుకున్నావు ఈ కాయలన్నీ నువ్వే తీసుకుపోయి అమ్ముకున్నావు
నీ అంత తెలివి ఎవరికి లేదమ్మా ఇక్కడ నీ అంత తెలివి ఇక్కడ ఎవరికి లేదు
ఆ,
అమ్ముకొని మా మీద నిందేసి మీ చేటుకు చెప్దామని చూస్తున్నావు. నువ్వు దొంగవు మేమెందుకైనా దొంగవు
ఇప్పుడు మా జీ మా జీతకని అడుగుదాంపా.
పుష్ప పుష్పరాజ్ ఎవ తెగ్గేదెలే.
ఉండవాడక నన్ను కట్టేస్తావేందిరా నేనేం
ఏమైంది? ఆ,
కాదమ్మా దొంగ
దొంగతనం చేసినానరా నీ చెట్టు కాయలు తెంపినానరా నీ చేతిలో కాయ పెట్టుకో నువ్వు తెంపుకో నా మీద దొంగతనం వేస్తావేంద్రా నేను చెట్టుకు తెంపినట్టు చూపిరా చూపి ఎక్కడన్నా దేంట్లోనన్నా ఆ?
నువ్వు తిడితే ఇక్కడ పడేవాళ్ళు ఎవరు లేరు నువ్వు తిడితే ఇక్కడ పడేవాళ్ళు ఎవరు లేరు ఆ? ఇప్పుడు చెట్టు చెట్టు చెప్తుందమ్మా ఎవరు కాయలు అసలు కాయలు
చెట్టు చెట్టు చెప్తుంది చెట్టు చెట్టు చెట్టు
ఆ?
ఆ, కాయలు అసలు కాయలు ఆ?
చెట్టు చెప్తుంది చెట్టు చెట్టు
చెట్టు చెప్పదు ఎప్పుడు చెప్పదు చెట్టు ఎప్పుడు చెప్పదు చెట్టు
పొద్దుగాలు చెప్తే మొత్తం పొద్దుగాలు చూస్తే మొత్తం కాయలే ఉండే
పొ- పొద్దుగా ఉఫ-
చెప్పదు ఆ పొద్దుగాల తెంపిన వాళ్ళు ఎవరో నువ్వు ఏడ అమ్ముకున్నావో తెలియదు. ఇవాళ నేను వచ్చి చెట్టు కింద నీడ కూర్చోగానే నువ్వు తెంపినవని నన్ను కట్టేస్తావురా? ఇది న్యాయమారా నీకు? అసలు దొంగ దొరకతానికి నాయన కాయ తెంపుతుంది కదా నీవు నీ చేతిలో కాయ పెట్టుకో నువ్వు నన్ను దొంగ అంటావు.
పా, నీ నీ- నీ మనోని పడుకో పట్టుకో
ఎవరు ఈయన? నన్ను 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 నా- నా చేయి పడుతుంది.
ఎట్లా పడతావు? మా పిల్లగాడి చేయి మేము దొంగలం కాదు పో నువ్వే దొంగవు.
దా.
నువ్వే దొంగవు
ఎవరు దొంగ ఎవరు దొంగరా దొర ఎవరప్పా
ఆ, ఆ, నువ్వే దొంగవు నువ్వే
ఉం.
చూపిస్తా
మా ఈమెనే దొంగ
దొంగవయ్యి కాయలు కాయలు తెంపుకొని డజన్ డజన్లు అమ్ముకొని ఇక బస్తాలు బస్తాలు అమ్ముకొని నువ్వే దొంగ అయినావు మేమెందుకు దొంగ అవుతాం మాకే మా దగ్గర కాయలు చూపి ఆడున్నాయో చూపి.
ఆహా.
ఇప్పుడు తీసుకో బస్తా తీసుకుపోతేవా?
ఎవరు?
బస్తా తీసుకుపోతేవా ఇప్పుడు
ఏది చూపి పా ఏ
చూపి నువ్వు దమ్ముంటే.
అదే మీ వాడిని తెలుసు మీ మీ వాడిని తెలుసమ్మా బస్తా ఎక్కడ ఎక్కడ ఉందో పా చూపి
ఏ సెల్లులో చూపి ఎల్ల చూపి మేము అలాంటి పనులు చేసే వాళ్ళం కాదు
నేనెట్లా చూపిస్తానా నీకు?
మా అక్కడ అక్కడ బయట వేసినావు పా
మేము అలాంటి పనులు మేము అలాంటి పనులు చేసే వాళ్ళం కాదు. నడు అవతలికి పో.
అక్కడ నువ్వు ఎక్కడ వేసినావు పా చూపిద్దు పా చూపిద్దు చూపిద్దు
ఎవరు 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 ఒక- ఏ- నన్ను నెడుతున్నావమ్మా దామమ్మా నన్ను నెడుతున్నావమ్మా దామమ్మా
వాడికేం తెలుసు? ఏయ్, తెలుసు ఏయ్.
ఉండు నేను అమ్మని పిలుచుకొని వస్తా
పో
ఆ, అటనే
ఆ?
తోడుకురా పో
ఆ, ఆ, ఆ,
పిలుచుకొని వస్తా
తో- తోలుకురా పో తోలుకురా పో.
పిలుచుకోరా బాబు ఆ, ఆ, అంత మాయ మాయ.
బాగు పిలుచుకొస్తా.
నువ్వు తోటకెందుకు తీసుకుపోయినా?
నువ్వు ఏడ దొంగతనం చేసినావు నువ్వు ఆమెను కట్టించి వచ్చినావు ఆ?
ఇగో ఇగో కట్ ఇగో ఇగో చూడు.
కఠిన లైన్
ఆ, ఇప్పేసిండు ఆయన ఆయన కట్టి ఇప్పిండు అనుకుంటా. మళ్ళీ ఆమెనే కట్టుకుంటుంది అమ్మమ్మనే కట్టుకుంటుంది మళ్ళీ ఆమెనే కట్టుకుంటుంది అమ్మమ్మనే కట్టుకుంటుంది.
That I think వాటో what.
ఇగో ఇగోడు మేమంటే
ఎవరు కట్టేసిరు ఏం చేసిరంట మీరు
అవునమ్మా కాయలు దొంగతనం చేసింది
దొంగతనం చేసినాం
ఆ ముసలిది కాయలు దొంగతనం చేస్తుందా ఆ?
కాయలు చేయలేదా చేయలేదా
ఏ ఎన్ని కాయలు తెంగిందని
చూసినవా నువ్వు అని అడుగు
అడుగు
నువ్వు చెట్టు కట్టేస్తావు
నువ్వు చూసినవా అని అడుగు
ఒక్క కాయ తీసుకున్న
ఏది
ఏడ చూసినా
దొంగతనమే అది ఒక్క కాయ తీసుకున్న దొంగతనమే అంటారు దానికి.
కాయ లేదు మరి ఆమె దగ్గర? ఒక కాయ తీసుకుని దొంగతనమేనా నువ్వు కాగేసినావు ఈ తోట.
ఆ.
ఆ ముసలి దాన్ని పట్టుకొని నువ్వు ఎండ కట్టేస్తావు
లేదు మమ్మీ అమ్మమ్మనే చెప్పింది దొంగతనం చేద్దామంటే నేను వచ్చిన అమ్మమ్మనే చెప్పింది దొంగతనం చేద్దామంటే నేను వచ్చిన.
నువ్వు నువ్వు
నిద్ర లేదు, సుఖం లేదు, దెబ్బ మీద దెబ్బ.
ఎందుకు చెప్పినావే?
దొంగతనం మేము చేయనే లేదు.
ఇది అమ్మమ్మనే చెప్పింది నాకు.
అరే లంజవాడు నువ్వు ఏదో పుండా కోరిచేకలు చేస్తావని తెలుసురా ముస- అరే లంజవాడు నువ్వు ఏదో పుండా కోరిచేకలు చేస్తావని తెలుసురా ముసలిదాన్ని తీసుకొచ్చి చెట్టు కట్టించినావు ఈడ.
ఆ. ఆ.
ఆ.
కాదమ్మా మాట మార్చలేదు ఆమె ఏదో పొద్దున గుడి
ఆ? ఆ ఎండాకాలంకు నీళ్ళు లేదు ఏం లేదు. ఆ చెట్టుకి ఎంతసేపు గంట సేపటి నుంచి ఆ గంట సేపటి నుంచి చెట్టుకి ఏ- దేని కట్టేసారు మీరు?
చూడు నవ్వుతుందామా దొంగతనం చేసి
కాదు ఆమె మాట మారుతుంది.
అయితే ఇప్పుడు
పొద్దుగా గుడికి వచ్చిందంట, ఇప్పుడు ఏమో బడికి వచ్చిందంట, ఇప్పుడు తోటకి వచ్చిందంట,
ఆ.
ఆ.
అన్నీ ఆమె మాట్లాడుతుంది
ఆ. పొద్దుగాల ఇదే ఇంకొచ్చినాము నువ్వు
అసలు మేము దొంగతనం చేసినామా మేము మామిడికాయ దొంగతనం చేసినామంటే ఏం చెప్తారు గుడికని వచ్చినామని చెప్తారు అరే తోటను చే- చూసిపోదామని వచ్చినామయ్యా.
సరే ఎందుకు అడుగు పెట్టినావు మా తోటలో ఎందుకు పెట్టినావు ఆ?
తోట చూడకూడదా
చేతిలో మామిడికాయ ఎందుకుంది
ఏమోగా ఏమో
ఏడ రాలి పడ్డది మామిడికాయ ఏ రాలి పడ్డదా ఆడ
చేతిలో మామిడికాయ ఎందుకుంది ఏం రాలి పడ్డదంటావు
ఆ, ముసలిది ఏడ దొంగతనం చేస్తుందని మీరు ఆ ముసలిదాన్ని కట్టేసిరు
ఆడ రా ఆ. ఆ.
కాదమ్మా బస్తా నింపుకుపోయి ఆయన పెట్టిరు వాడా
ఆ
ఎవరు పెట్టిర్రు ఎవరు ఎవరు నేనేం
నువ్వు నువ్వే ఆయన పెట్టుంటావు
ఒక బస్తాలు
పెట్టినా
నువ్వే ఆయన పెట్టుంటావు
ఇంకోపోయిరా ఏడ చె- చెట్టు కాయలే లేవు, బస్తాలు ఏడ వెళ్తుందా మీ
బస్
ఆడ ఒక్క
తోటలో?
నువ్వే ఆయన
కాయ రాలితే తీసుకున్నాం
ఆ.
పెట్టుంటావు ఆ ఫోన్ చేస్తున్నావు
తీసుకుంటే దొంగతనం చేసినాం
ఎవరికి ఫోన్ చేస్తావు చెయ్యి చెయ్యి ఏమోగా కట్టెలు తీసుకొని వచ్చిండు రాళ్ళు తీసుకొని వచ్చిండు
ఇంక ఎంతమంది పిలిపించుకో కొట్టిపిస్తావా ఏంది ఆ.
హలో
రప్పలు తీసుకొని వచ్చిండు ముసల్దాన్ని చంపుతా అంటుండు
ఆ.
హలో
రప్పలు తీసుకొని వచ్చిండు ముసల్దాన్ని చంపుతా అంటుండు ఆ.
చంపుతా అంటున్నా ఓయమ్మో
ఆ.
అల్లే అమ్మమ్మ అల్లే అమ్మమ్మ
ఎ- ఓయమ్మో ఎన్ని కాయలయ్యా నీకు డబ్బులు
ఆ.
ఏమన్నాడు ఆగు ఆగు ఆగుమా ఏమన్నాడు చెప్పు
కావాలంటే నేను డబ్బులు కట్టిస్తా పెద్ద మనుషులు కూర్చోబెడతా
ఆ, ఈ కాయలు తెంపిర్రు మామిడికాయలు బస్తాన్ని తెంపుకుర్రు
ఆ, ఆ.
ఈ ఒక్క కాయ రాళ్ళ కాయ ఎత్తుకున్న దానికి
నిన్ను అసలు ఈ నుంచి పోయినా ఈ నుంచి పోనీయను కొట్టిస్తా పోలీస్
ఆగుమా
ఏ మా తోటలో దు- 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 మామిడికాయ మొత్తం దింకపోయి రా.
స్టేషన్లో పట్టిస్తా కొడతా అంటుండు
పిలు పిలిపి.
మామిడికాయ మొత్తం తీసుకుపోయి తోట మన తోటలో.
ఆ, పిలిపి పిలిపి. ఎవరిని పిలిపిస్తావు పిలు
ఓ తాడు పెడితే తాడు తీసుకుని రా ముసలాన్ని పట్టేద్దాం.
ఆ, సరే పిలుచుకోరా కట్టేద్దామంట అమ్మమ్మ మంచి
ముసలాన్ని మన
రా పోలీస్ స్టేషన్ పోదాం రా మనం
కరాటే
ఆ.
ఏం చేస్తారో చూద్దాం ఆయన
కాదు అమ్మమ్మ నువ్వు మంచి ఫైటర్ అని తెలియదు
పోదాం పారి
ఆ.
వీళ్ళకి కాదు అమ్మమ్మ నువ్వు మంచి ఫైటర్ అని తెలియదు వీళ్ళకి
పోదాం పారి పోదాం
ఆ.
ఆ, పా పారి
ఆ,
పారి పోదాం
రా
ఏడికి ఏడికి
స్టేషన్ పోదాం పారి
రా ఏ ఏ పెద్ద మనుషుల దగ్గర తీసుకో పెద్ద
ఇదేనికి ఏడికి పోతాము ఇప్పుడు
స్టేషన్ పోదాం పారి
మనుషులు తీసుకు తీసుకుపోతాడు రా పోదారా భయం లేదు
ఎందుకు పోతావు అన్న అన్న నన్ను నెడుతున్నామమ్మా
చూస్తాడో మనం చూసుకుందాంపా
మీరు మరి ఎవరిని తీసుకొస్తారో పారి
అయ్యా ఆగుమా నువ్వు ఒక నిమిషం.
చూస్తున్నా ఎప్పుడు నిన్ను.
కాదు నువ్వు ఆగుమా ఒక్క నిమిషం ఏందమ్మమ్మ ఇప్పుడు ఏం చేద్దామంటావు
నువ్వు పారా తీసుకొని పోదాం పా
ఏం లేదు ఆయన ఇష్టం వచ్చినట్టు చేసుకొని మనం ఇంట్లో పోయి
హలో
చేసుకొని మనం పోదాం పా.
ఉందాం ఆయన పోలీస్ స్టేషన్లో చెప్పుకుంటాడు రౌడీలను తీసుకొచ్చుకుంటాడు
ఆ?
అంతేనా పోదామా సరే పా పా.
ఎవరిని తీసుకొస్తారో తీసుకురా పా పా పా. ఏం చేస్తారు పా
ఆ.
ఆయనకు మనం భయపడేది మనం ఏమైనా దొంగతనం చేసామా
ఆ చేసినాం అమ్మమ్మ ఇప్పుడు దొంగతనం
చేసినావా ఏంది రాలిన కాయ ఒక కాయ తీసుకుంది
ఆ, ఏమే కాయ అవును
అమ్మమ్మ చేసింది మా దొంగతనం
అది ఉంది
కాయ అవునయ్యా
అమ్మమ్మ చేసింది మా దొంగతనం.
అదేరా ఒక కాయలే ఉంది అమ్మమ్మ దగ్గర ఎన్ని కాయలు ఉన్నాయిరా?
ఆడ ఒక కాయ ఉంది ఆ కాయ తినబుద్ధి అయితే తెంపుకున్నా ఆ దొంగతనం అంటాడా ఎవడన్నా పా
ఆ.
ఆ.
పోదాంపా ఎవడో అనేది ఆ డజన్ డజన్ తెంపుకొని పోతుంటే దొంగ అంటారు ఒక కాయ తినబుద్ధి అయితే తెంపుకుంటే దొంగ అంటారు పా పోదాంపా యాన్నో
ఆ. ఆ. సరే పా.
ఏడుకో పోదాంపా ఆ.
పా పా నా ఏడికి పోదాం ఆ? ఏంటంటే అమ్మమ్మ ఏదో అంటున్నా అమ్మమ్మ
ఆ, ఏందా ఆ, ఎవడొస్తాడు నీ తోటకి అసలు పాసిపోయిన తోట
మళ్ళీ ఎప్పుడైనా వస్తాయి ఇటు తోటలో.
ఆ.
మురిగిపోయిన తోట పాసిపోయిన తోట మురిగిపోయిన తోట.
ఆ.